Audio Jungle.
Nizamabad జిల్లా పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు police commissioner P Sai Chaitanya IPS తెలియజేశారు. శ్రావ్య గార్డెన్ నందు సిబ్బందితో తమ తమ విధుల నిర్వహణ కోసం ఏ విధంగా నిర్వహించాలి అనే బ్రీఫింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రతి సిబ్బంది తమ విధులను నిక్కచ్చిగా నిర్వహించాలని, సిబ్బందికి ఎలాంటి సమాచారం తెలిసినా త్వరితగతిన తమపై స్థాయి అధికారులకు తెలియజేయాలని, ప్రతి సిబ్బంది తమ డ్యూటీ స్థలం విడిచి ఎక్కడికి వెళ్లరాదని తెలియజేశారు. అనునిత్యము సిబ్బంది అలర్ట్గా ఉండాలని అన్నారు. ఇట్టి బందోబస్తుకు 600 మంది పోలీస్ సిబ్బందితో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంకొకటి చాలా రూట్ ఉంది మనకు. ఒక సిటీలో ఒక 7-8 కిలోమీటర్ల దాకా వెళ్తుంది. ఈ 7-8 కిలోమీటర్లో వెహికల్ కాన్వాయ్ ఆపుకోవడానికి పెద్ద లారీలు రావాల్సిన అవసరం ఉందా? ఒక మనిషి అడ్డం వస్తే కాన్వాయ్ ఆగదా? ఆగుద్దా ఆగదా? ఒక మనిషి చాలు కాన్వాయ్ ఆగడానికి. మన బాధ్యత ఆ ఒక మనిషి కూడా రాకుండా చూసుకోవడం, ఆ ఒక వ్యక్తి కూడా వచ్చి రోడ్డు బ్లాక్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. కరెక్ట్గా కొడితే 5 నిమిషాల్లో ఒక ఐడిఓసి నుంచి ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోతారు. దేన్ని కాదు, లేదంటే పార్టీ పరంగా కాదు, ఏం కాదు, ఒక ప్రైవేట్ ఫంక్షన్కి వస్తారు. అట్లాంటి ఫంక్షన్ అప్పుడు ప్రోటోకాల్ అంటూ ఏమి ఉండదు అక్కడ. కానీ మనం మాట్లాడి ఇంతమంది ఉంటారు స్టేజ్ పైన, ఇంతమంది ఉండరు స్టేజ్ పైన అని వాళ్ళతో మాట్లాడి వాళ్ళని పైకి పంపించేదానికి మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా అక్కడ వచ్చి లేదు మేము కూడా వెళ్తాము అంటే మనం ప్రోటోకాల్ లేదని చెప్పడానికి లేదు, కానీ చెప్పే విధంగా చెప్పాలి. ఎక్కువ మంది ఉన్నారు, స్టేజ్ మీదకి వెళ్తే తోపులాట అవుతుంది, లేదంటే నా పేరు చెప్పండి, లేదంటే ఐఎస్డబ్ల్యూలో చెప్పండి, వాళ్ళు చెప్తే పంపిస్తామని చెప్పండి. అంతే చెప్తే మీరు అక్కడ ఉండి తెలిసినోడు కదా అని అందరూ ఇక్కడ చాలా రోజులు పనిచేస్తున్నారు, తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు ఎవరిని పంపించడానికి లేదు. మీకు ఏ లిస్ట్ ఇస్తే ఆ లిస్టే ఫాలో అవ్వాలి.